మన నిమిత్తమాయన మహిని శ్రమల పొందెను, ఘనధనముల రోసెను అనుమతించె చావుకు. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. గొర్రె పిల్ల రీతిగా గొప్ప శాంతి చూపెను. గొర్రె పిల్ల రీతిగా గొప్ప శాంతి చూపెను. ఉర్వినంత మోపినన్ యోర్చమౌన వృత్తిని, ఉర్వినంత మోపినన్ యోర్చమౌన వృత్తిని. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. అతడు దోషమెరుగడు, అతడు కపటమెరుగడు. అతడు దోషమెరుగడు, అతడు కపటమెరుగడు. అయినను దేవుడు అతని నలుగగొట్టెను. అయినను దేవుడు అతని నలుగగొట్టెను. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. అతడు ఇలను పొందిన అధిక దెబ్బలావలన్, అతడు ఇలను పొందిన అధిక దెబ్బలావలన్. క్షితిని నాకు కలిగెను స్వస్థత మదిరూడిగా. క్షితిని నాకు కలిగెను స్వస్థత మదిరూడిగా. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. రోగముల్ భరించెను, వ్యసనముల్ వహించెను. రోగముల్ భరించెను, వ్యసనముల్ వహించెను. బాగుగా నొత్తిడిన్ బాధలన్ సహించెను. బాగుగా నొత్తిడిన్ బాధలన్ సహించెను. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను.
తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. గాయములను పొందెను, కాయమంత నొచ్చెను. గాయములను పొందెను, కాయమంత నొచ్చెను. హేయమైన నిందలన్ ఎలమిలో సహించెను. హేయమైన నిందలన్ ఎలమిలో సహించెను. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. ఎదిగెనాయన మన ఎడల దీన వృత్తిని, ఎదిగెనాయన మన ఎడల దీన వృత్తిని, సదమల మగు ప్రీతితో సరకు చేయమైతిమి. సదమల మగు ప్రీతితో సరకు చేయమైతిమి. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన అనుభవమున్ మనలా దోషరహితులను, తన అనుభవమున్ మనలా దోషరహితులను చేయనుద్దేశించెను, ప్రాణమర్పించెను. చేయనుద్దేశించెను, ప్రాణమర్పించెను. మన నిమిత్తమై, మన నిమిత్తమై, మన నిమిత్తమై మరణమాయెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను. తన జీవమును మనకు బలిగా దారపోసెను.